ఇంటికి వచ్చిన కళ్యాణ్ అప్పులను పట్టుకొని అనామిక ఇలా అంటూ ఉంటుంది. ఇంకా దీన్ని ఏమనుకోవాలి? స్నేహం అనుకోవాలా, ప్రేమ అనుకోవాలా? ఇలా హోటల్లో తిరుగుతుంటే మిమ్మల్ని ఏమనాలి అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుంది అనామిక. అనామిక అలా తిట్టడం చూసేసి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా అలా నిలబడిపోతారు కళ్యాణ్ అప్పు. ఇంక ఇక్కడ ఉన్న ధాన్యలక్ష్మి కూడా ఇంకా నీ కారణంగానే ఇన్ని గొడవలు జరుగుతున్నాయని తెలుసు, అయినా కూడా హోటల్లో కలుసుకొని రహస్యంగా తిరుగుతున్నావంటే అసలు నిన్నేమనాలి అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా ఇంత అయినా కూడా హోటల్లో రహస్యంగా కలుసుకోవాల్సిన అవసరం ఏంటి మీకు అని చెప్పి అనామిక అనగానే అదే నువ్వు అనుకుంటుందే అని చెప్పేసి గట్టిగా అంటూ వచ్చేస్తూ ఉంటుంది కనకం. కనకం వెంటనే అక్కడికి రావడం చూసిన కావ్య షాక్ అయిపోయి వామ్మో మా అమ్మకి అప్పుడే తెలిసిందా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. ఏమనుకుంటారు, అసలు ఏం జరిగిందో తెలుసుకున్నారా మీరు? వాళ్ళిద్దరూ రహస్యంగా కలుసుకోవడానికి కారణం ఏంటో తెలుసుకున్నారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును, ఒక ఆడ మొగ కలిస్తే ఇంకా అంతే, నిందేయడమే కదా, నువ్వు అనుకుంటున్నదే అక్కడ జరిగింది అని చెప్పేసి అనగానే నువ్వు తెలుసుకొని మాట్లాడు అనగానే ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు ఏమిటికి తెలుసుకోవాలి అని చెప్పి తన కూతురు వైపు అయితే మాట్లాడుతూ ఉంటుంది కనకం. అప్పుడు ఇంకా అనామికకు మాటలు లేకుండా మిగిలిపోతాయి. ఇంకా అలా వచ్చి తన కూతురికి సపోర్ట్ చేస్తూ గట్టి గట్టిగా అనామికతో వాదిస్తున్న కనకాన్ని చూసిన రాజ్ అయితే ఇంకా ఆపండి మీ గోలా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి రాజ్ ఏం సలహా ఇస్తాడు? ఎందుకంటే అక్కడికి వెళ్ళింది మాయా కోసం. అసలు మాయా కోసం వెళ్ళిన సంగతి ఈ కావ్యమేం నోరు విప్పి చెప్పట్లేదు. మరి ఇక్కడ అందరిలో చెప్పేస్తుందా, ఇంకా నిజాన్ని బయట పెడుతుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.